సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సగం మందికి మంట, జీరో కరెంటు బిల్లులు పొందుతున్నా కూడా అందని గ్యాస్ రాయితీ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్యాస్ సిలిండర్కి సంబంధించి అర్హత ఉన్నా కూడా తమకు వంట గ్యాస్ సబ్సిడీ అందటం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. జీరో బిల్లుకు అర్హత సాధించిన గ్యాస్ సబ్సిడీ ఎందుకు అందట్లేదు, ఖాతాలో ఆ మొత్తం జమ కాకపోవడానికి కారణం ఏమిటని పౌర సరఫరాల శాఖ గ్యాస్ ఏజెన్సీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తుల ఆధారంగా బీపీఎల్ కుటుంబాలను అర్హులుగా గుర్తించి జీరో విద్యుత్ బిల్లు, వంట గ్యాస్ సబ్సిడీ లబ్ధిదారులుగా ఎంపిక చేశారు. గ్రేటర్ పరిధిలో పదిహేను లక్షల పైగా తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో ఏడు పాయింట్ నాలుగు లక్షల మందికే జీరో బిల్లు అందుతూ ఉండగా కేవలం మూడు లక్షల మందికి గ్యాస్ సబ్సిడీ అయితే అందుతూ ఉందన్నమాట. సో ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ఉంది. అర్హులైన లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు నలభై ఒక్క రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పదిహేను రూపాయలు సబ్సిడీ అందిస్తుంది. గ్యాస్ కొనుగోలు చేసిన రెండు నుంచి మూడు రోజుల్లో ఈ సబ్సిడీ మొత్తం బ్యాంక్ ఖాతాలో జమ అవుతూ ఉందన్నమాట. కానీ చాలామందికి రాక వీరు ఎవరిని సంప్రదించాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. గ్యాస్ సబ్సిడీ అంశానికి సంబంధించి ఎవరిని సంప్రదించాలో తెలియక అర్హులు గందరగోళం గురవుతున్నారు. అన్ని అర్హతలు ఉన్నా కూడా గ్యాస్ సబ్సిడీ పథకం కావటం అమలు కావటం లేదని ఇక్కడ అంటూ ఉన్నారన్నమాట. సో దీంతో మనకి చూసుకుంటే జీరో విద్యుత్ బిల్లుకు అర్హత సాధించగా వంట గ్యాస్ రాయితీ డబ్బు జమ కావటం లేదని వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇలా. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక పరిష్కారం అయితే చూపాలని చెప్పేసి వీరందరూ కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.